సరే, HIV వచ్చింది. ఓకే, అసలు హెచ్ఐవిలో ఎన్ని స్టేజెస్ ఉంటాయి, సో ఎటువంటి స్టేజెస్ ఉంటాయి ఇప్పుడు చెప్తా. ఈ హెచ్ఐవిలో కంప్లీట్గా వచ్చేసి 3 స్టేజెస్ ఉంటాయి. ఆ 3 స్టేజెస్ ఏంటంటే అక్యూట్ HIV ఇన్ఫెక్షన్. ఓకే, ఇది వచ్చేసి ఫస్ట్ స్టేజ్, ఇది వచ్చేసి first stage. And then next వచ్చేసి క్రానిక్ హెచ్ఐవి ఇన్ఫెక్షన్. ఇది ఎప్పుడు వస్తుంది? నువ్వు ఎప్పుడైతే మెడికేషన్స్ వాడకుండా, ట్యాబ్లెట్స్ ఏం కరెక్ట్ ఫాలో కాక, అప్పుడప్పుడు ఫాలో అయితే, కరెక్ట్ వాడకపోతే ఇది అనేది వస్తుంది. అండ్ then next వచ్చేసి AIDS. AIDS this is the final destination. Okay, ఎప్పుడైతే ఇవి రెండు నువ్వు కరెక్ట్గా ఫాలో కాక, ఇవి ఎప్పుడైతే నువ్వు కరెక్ట్గా ఫాలో కాకపోతే అప్పుడు ఇది యాక్టివేట్ అవుతుంది. ఓకే, ఎయిడ్స్ అయినప్పుడు యాక్టివేట్ అవుతుంది. నువ్వు ఎప్పుడైతే అక్యూట్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడే అప్పుడు ఒక సిమ్టమ్స్ అనేది చూపిస్తుంది అది. ఓకే, అరే సరే భయ్యా ఇప్పుడు అంత మంచిగానే ఉన్నది, ఇప్పుడు నాకు హెచ్ఐవి వచ్చిందా లేదా, అసలు ఏం సంగతి అని అనుకుంటే దాని ఒక మెయిన్ సిమ్టమ్స్ ఉండే, ఆ సిమ్టమ్స్ చెప్తాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అక్యూట్ సింబల్ అని చెప్పిన కదా. సో అక్యూట్ హెచ్ఐవి ఇన్ఫెక్షన్ అప్పుడు మనకి ఏం తెలుస్తాయి అంటే కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి. ఆ సిమ్టమ్స్ ఏంటంటే ఫీవర్, నార్మల్గా వచ్చేసి ఫీవర్ వస్తుంది. సో అక్యూట్ ఇన్ఫెక్షన్ అప్పుడు ఏంది, ఫీవర్ అనేది వస్తుంది. Then next headaches అనేవి వస్తాయి, తలనొప్పులు. అండ్ సోర్ థ్రోట్ అంటే ఇక గొంతు దగ్గర నొప్పి లెక్క ఉంటుంది. అండ్ then next వచ్చి ఎక్సెస్ ఫ్యాటిగ్యూ. ఫ్యాటిగ్యూ అంటే ఏంటంటే నీకు ఇట్లా ఫుడ్ తిన్నా కానీ డిస్కంఫర్ట్ ఉంటుంది, కానీ కడుపు అంతా తేడా తేడా, ఈ తేలుపులు వచ్చుడు, సో ఆ విధంగా ఉంటుంది అనమాట. Then next వచ్చి కండరాల నొప్పులు. సో ఈ కండరాలు I mean muscles కానీ, నువ్వు లేచిన పిక్కలు కానీ బీభత్సమైన పెయిన్ ఉంటాయి, చాలా హెవీ పెయిన్ వస్తుంది. అండ్ స్వాలన్ గ్లాన్స్ అనమాట. స్వాలన్ గ్లాన్స్ అంటే ఏంటంటే ఇక్కడ కొన్ని నరాలు ఉంటాయి. ఓకే, ఇక్కడ కానీ ఇక్కడ కానీ, సో ఇక్కడ పెద్ద పెద్ద గడ్డలు లెక్క అయితే ఇట్లా నువ్వు చాలా మనుషులు చూస్తుంటే అయితే, సో ఇది ఒక సిమ్టమ్స్, ఇవి నేను చెప్పేటంటే బేసిక్ సిమ్టమ్స్ ఇవి. ఇక్కడ గడ్డలు అనేటివి వస్తాయి. అండ్ ఇంకోటి ఇంకొన్ని సిమ్టమ్స్ అయితే చాలా బీభత్సంగా ఉంటాయి. ఇవన్నీ వచ్చేటి ఎప్పుడంటే acute infection. Okay, starting infection. అది కూడా ఎప్పుడు, నువ్వు ఎప్పుడైతే ఎక్స్పోజర్కి ఎఫెక్ట్ అవుతావు. ఓకే, ఎప్పుడైతే ఎక్స్పోజర్ అయి ఉంటుందో అంటే ఎప్పుడైతే నువ్వు హెచ్ఐవికి ఇన్ఫెక్ట్ అయినా ఒక డౌట్ ఉంటుంది చూడు, అప్పుడు ఇది నియర్లీ సిమ్టమ్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే 2 to 4 weeks. Okay, ఎప్పుడైతే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది ఒక డౌట్ ఉంది కదా, ఆ డౌట్ అప్పుడు 2 నుంచి 4 వారాల లోపు ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తాయి నీకు. ఇప్పుడు ఉన్న సిమ్టమ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ 2 నుంచి 4 వారాల లోపు ఖచ్చితంగా కనిపిస్తాయి. అండ్ సెకండ్ వచ్చింది క్రానిక్ హెచ్ఐవి అప్పుడు ఏం కనిపిస్తుంది? సో ఈ క్రానిక్ ఇన్ఫెక్షన్ అప్పుడు కాఫింగ్ అంటే దగ్గనే బీభత్సంగా వస్తుంది, బ్రీతింగ్ శ్వాసనే కరెక్ట్ తీసుకోలేకపోతావు, వెయిట్ లాస్ దన్మని తక్కువైపోతుంది. ఎట్లా తక్కువైపోతుంది అంటే మ్యాక్స్ 10 kgs వెంటనే తగ్గిపోతాడు మనిషి.
మ్యాక్స్ 10 kgs మనిషి సింపుల్గా తక్కువ అయిపోతాడు. ఎట్లా తక్కువ అయిపోయి, ఎగ్జాంపుల్ ఒక మనిషి 65 ఉన్నాడు, ఏకదం వెయిట్ అనేది 55కి వచ్చేస్తాడు. మళ్ళీ వెయిట్ అనేది గెయిన్ కూడా కాదు. అండ్ వెయిట్ లాస్ ఎట్లా అవుతుంది అంటే నీ బాడీలో ఎంత ఫ్యాట్ ఉన్నా కానీ ఫ్యాట్ కరిగిపోతుంది, నీ యొక్క మజిల్ అనేది కూడా కరిగిపోతుంది. సో అట్లా అయిపోతుంది అనమాట. Then diarrhoea. Diarrhoea is nothing but motion. మన జనరల్ నాలెడ్జ్ ఏంటంటే మోషన్స్ అయితే కదా, సో అట్లా వాటర్ వాటర్ మోషన్లు వచ్చుడు కానీ అట్లా రోజుకో 3-4 సార్లు అయినా కానీ ఖచ్చితంగా ఈ వాటర్ మోషన్స్ అనేటివి వస్తాయి. వాటర్ మోషన్స్ వస్తే మాత్రం it severe condition. Okay, and fatigue, ఈ ఉబ్బుసం ఉండు కానీ నీ అపిటైట్ అయినా మొత్తం తేడా కొట్టేస్తుంది అప్పటికి. అండ్ హై ఫీవర్, ఫీవర్ వచ్చేసి మాత్రం చాలా ఓవర్గా చాలా ఎక్కువ వచ్చేస్తుంది ఫీవర్. సో ఈ సిమ్టమ్స్ వచ్చేసి ఎందులో క్రానిక్ హెచ్ఐవి ఇన్ఫెక్షన్ అప్పుడు. ఓకే, హెచ్ఐవి స్టార్టింగ్ స్టేజ్ ఉంది, దాని తర్వాత ముదిరింది, ఇది సెకండ్ స్టేజ్ అప్పుడు ఇట్లా వస్తుంది అనమాట సిమ్టమ్స్. అండ్ ఇంకోటి చెప్పాలి, ఇదాన్ని ఖచ్చితంగా అందరికి వస్తుందా అంటే చెప్పలేం, కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. ఈ సిమ్టమ్స్ అనేది అందరు చూపిస్తుంది, కొంతమంది 10 సంవత్సరాలు అయినాక కూడా చూపిస్తుంది. ఈ బాడీ గారు కూడా తక్కువ, కొంతమంది 10 సంవత్సరాలు అయినా కూడా కావచ్చు. సో ఏంటంటే ఇది ఎగ్జాక్ట్గా టైం పీరియడ్ అని ఉండదు దీనికి. ఓకే, ఎగ్జాక్ట్గా దీనికి ఈ టైం పీరియడ్ ఇట్లా అయిపోతే, హెచ్ఐవి ఉన్నట్టు ఇట్లా అయిపోతుంది, నెలలు ఇట్లా అయితే, 2 వారాలు ఇట్లా అయితే అని మ్యాక్సిమం చెప్పలేము. కానీ యాజ్ పర్ డాక్యుమెంట్ మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇటువంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనకి ఈ టైం లోపల తెలుస్తుంది. ఓకే, కొంతమంది దరిద్రం మంచిలేకో తర్వాత లేట్గా కూడా తెలియవచ్చు. ఓకే, అండ్ ఇది వచ్చేసి థర్డ్ స్టేజ్. ఈ థర్డ్ స్టేజ్ని ఎయిడ్స్ అంటాం. చాలామందికి డౌట్ ఉంది కదా, అసలు హెచ్ఐవి అంటే ఏంది, ఎయిడ్స్ కంటే ఏంది, ఒక చిన్న డౌట్ అనేది ఉండుండొచ్చు. హెచ్ఐవి ఎయిడ్స్ అనేది ఏం లేదు, స్టార్టింగ్ స్టేజ్లో స్టార్ట్ అయ్యేది హెచ్ఐవి, అది ఎటువంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకపోతే ఎండ్ ఆఫ్ the ముదిరిపోయినాక వచ్చేది ఎయిడ్స్. ఓకే, హెచ్ఐవి నువ్వు స్టార్టింగ్ అప్పుడు పట్టించుకోకపోయి ఉంటే, దాన్ని దేకకపోయి ఉంటే అది అట్లనే ముదిరిపోయి తర్వాత కన్వర్ట్ అయ్యేది ఎయిడ్స్ లెక్క అనమాట. అది సంగతి. సో అది సో ఎయిడ్స్లో ఉన్నప్పుడు కండిషన్ ఏంది, వీడు ఎయిడ్స్ పేషెంట్ అని నీకు ఎట్లా అర్థమవుతా అంటే ఇప్పుడు బేసిక్గా క్లియర్గా చెప్తే నేను ఎయిడ్స్లో ఉన్నప్పుడు ఫీవర్, నీకు ఫీవర్ అనేది చాలా హెవీ ఫీవర్ వచ్చేస్తుంది, that 100 400 మన దగ్గర చెప్పాలంటే 37 degree, 37.8 degree Celsius వరకు ఫీవర్ అనేది ఉంటుంది. And next severe chills at night sweats. Severe chills అంటే ఏంటంటే మన బాడీ అనేది వణుకుడు స్టార్ట్ అవుతుంది, చాలా బీభత్సమైన వణుకుడు, ఇట్లా నువ్వు చలికి వణుకుతావు కదా, సో ఫుల్ బాడీ చలి చలి పెడుతుంది. అండ్ నైట్ టైం స్వెట్స్, నువ్వు రాత్రి పడుకున్నాక నీ పక్క మొత్తం తడిచిపోతుంది, నీ వేసుకున్న డ్రెస్సులు కూడా తడిచిపోతాయి, అంత బీభత్సంగా చెమటలు వస్తాయి. నువ్వు ఎంత ఫ్యాన్ ఆన్ చేసుకున్నా కానీ చెమటలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి, ఎటువంటి బెడ్షీట్ కప్పుకున్నా కానీ. Okay, and white spots on mouth, నీ యొక్క నాలుకే పైన, ఓకే, నీ మూతి పైన నాలుకే పైన టంగ్ అనేది వైట్ అయిపోతుంది. ఓకే, ఎక్కువ ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. And genital on anal sores, చిన్న చిన్న పుండ్లు లాంటివి నీ యొక్క ప్రైవేట్ పార్ట్స్ల దగ్గర చిన్న చిన్న పుల్ల లాంటివి వస్తాయి. అండ్ సివియర్ ఫ్యాటిగ్యూ, నీ ఎపిటైట్ మొత్తం పోతుంది. ఎపిటైట్ అంటే నీ యొక్క ఫుడ్ చెప్పినా కదా, సో ఈ స్టమక్ అనేది ఆల్మోస్ట్ అప్సెట్ లెక్క అర్థమైపోతుంది, అప్సెట్ అయిపోతావు నువ్వు. అండ్ ర్యాషెస్ వస్తాయి, brown, red, purple, pink in colour.
నీ యొక్క బాడీ పైన ర్యాషెస్, దద్దుర్లు, కురుపులు అసలు వస్తాయి. పింక్ కలర్ కానీ బ్రౌన్ కలర్ కానీ బేస్డ్ ఆన్ స్కిన్ని బట్టి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. And regular coughing and breathing problem, ఊపిరి తీసుకోవడంలో చాలా ప్రాబ్లం ఉంటుంది. అండ్ రోజు దగ్గడం లాంటిది, ఫుల్ ఘోరంగా దగ్గులు సర్దులు ఘోరంగా వచ్చేస్తాయి. అసలు అనుకోకుండా వెయిట్ అనేది చాలా మటుకు లాస్ అయిపోతావు. మెమరీ ప్రాబ్లమ్స్, నీ యొక్క ఆలోచన నువ్వు గుర్తుపెట్టుకుందామంటే కంప్లీట్గా ఏం గుర్తుండదు నీకు. ఓకే, చిన్నగా ఏదో వస్తువు ఈడ పెట్టినంటే అరే మర్చిపోయినా, అరే అక్కడ పెట్టినా, ఆ ఒక థాట్కి వచ్చేస్తావు. అండ్ నిమోనియా, హెడేక్స్ అనేది మాత్రం చాలా బీభత్సంగా ఉంటాయి, చాలా హెవీగా ఉంటాయి హెడేక్స్ అనేటివి కూడా. సో ఇవనేటివి వస్తాయి అన్నమాట. So final stage of infection when CD4 decreases. So ఇవనేటి ఎప్పుడు వస్తాయి? ఇవనేటి ఎప్పుడు వస్తాయి అంటే ఎప్పుడైతే నీ CD4 count అనేది ఉంది కదా, ఎప్పుడైతే నీ CD4 count అనేది 200 కంటే తక్కువ అవుతుందో అప్పుడు ఇవన్నీ అనేది యాక్టివేట్ అవుతాయి. ఓకే, అసలు CD4 count అనేది ఏంది, 200 కంటే ఎట్లా తక్కువ అవుతుంది, I mean అట్లనే ఉంచాలంటే ఏందా ప్రాసెస్ అనేది ముందు చెప్తా. ఓకే.